పావురాలు అనుకుంటున్నారు ఫ్రెండ్స్, కాదు ఫ్రెండ్స్, కొంగలు అయ్యి.
హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తేనే అర్థమై ఉంటుంది కదా మీకు ఇవాళ వీడియో ఏంటనేది. ఏం చూస్తే అనుకుంటున్నారో తమ్నైల్ చూడగానే అర్థమై ఉంటుంది కదా ఈరోజు వీడియో ఏంటనేది. సో ఈరోజు అయితే మాది కోత, వరి చేను కోత అయితే ఎలా జరిగిందో వీడియో అనమాట. సో ఆల్రెడీ నేను నాట్లు వేసినప్పుడు వీడియో అప్లోడ్ చేశాను కదా, తర్వాత వరి చేను మాది స్టేజెస్ ఒక్కొక్క స్టేజ్ కూడా వీడియోలు చేశాను. ఎవరైనా చూసుంటే కమెంట్ చేయండి, చూడకపోతే ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఇంకా ఇవైతే వరిచేను అయితే మేము ఆగస్టులో నాట్లు వేసామన్నమాట, ఆగస్టులో వేసాము. సో ఇప్పుడైతే డిసెంబర్కి అయితే పంట చేతికి వచ్చిందనమాట. ఇప్పుడు కోత అయితే స్టార్ట్ చేసాము. బట్ ఈ ఫోర్ మంత్స్ అయితే
చెప్పాలి మమ్మల్ని, ఎందుకంటే అసలు రావాల్సిన వర్షాలు టైంలో వర్షాలు రాలేదు, రాకూడని టైంలో వచ్చాయి. ఎప్పుడు రావాల్సిన జర అప్పుడు రాకపోతే ఇబ్బందే కదండి, ఎప్పుడు జరగాల్సింది అప్పుడు జరగకపోతే. సో ఇది వచ్చి మేము ఆగస్టులో వేసిన తర్వాత ఇంకా ఇది వచ్చి నవంబర్లో అనమాట. నవంబర్లో మొంథా తుఫాన్ వచ్చింది కదా. సో మొంథా తుఫాన్ తర్వాత అయితే కరెక్ట్గా ఇంకా కోతలు కోస్తామంటే ఇంకే మొంథా తుఫాన్ వచ్చింది. వచ్చి ఫుల్ వాటర్ వచ్చేసింది అనమాట పొలం నిండా. యాక్చువల్గా అయితే కోతలు కోసే టైంకి పంట కంప్లీట్ అయిపోయే టైంకి పూర్తిగా ఎండిపోయి ఉండాలి, నేలంతా పొడిగా ఉండాలన్నమాట. సో పొడిగా ఉంటే మనకి గింజ కింద రాలినా సరే మొలకెత్తకుండా మనకైతే బాగుంటుంది. బట్ కింద అంతా వాటర్ ఉంటే మొలకొచ్చేస్తుంది కదండి గింజ కింద పడితే. సో మొంథా తుఫాన్కి అయితే ఫుల్ వాటర్ వచ్చింది. పోనీలే వాటర్ కదా వచ్చింది, చేను కోసేసుకొని వేరే దగ్గరికి తీసుకెళ్ళిపోవచ్చు అని అనుకుంటే తర్వాత వచ్చింది దిత్వా తుఫాను. ఏంటో చుట్టాలు వచ్చినట్టు పండగకి చుట్టాలు వచ్చినట్టు వచ్చింది, వచ్చాయి రెండు ఒకదాని తర్వాత ఒకటి చెప్పుకొని వచ్చినట్టు వచ్చాయి అనమాట. వన్ డే గ్యాప్లో వచ్చేసాయి అసలు రెండు కూడాను. అయితే మొంథా తుఫాన్కి ఇలా అయిన తర్వాత దిత్వా తుఫాన్ వచ్చి మొత్తం వాటర్ చూపించాను కదా, మొంథా తుఫాన్కి ఫుల్ వాటర్ వచ్చేసిందని ఆ వాటర్ పైన ఇలా పడుకోబెట్టేసింది దిత్వా తుఫాన్ వచ్చి. చుట్టాలు వచ్చి తినేసి వెళ్తారు, ఈ తుఫాన్లు వచ్చి మేము తినేది పడగొట్టేసి వెళ్ళిపోయాయి అనమాట. చూసారు ఎలా పడగొట్టేస్తే మొత్తం వాటర్లో పడిపోయింది. ఇప్పుడు చిగురున గింజలు ఉంటాయి, ఈ గింజలన్నీ వాటర్లో పడితే పోవాల్సిందే కదా, ఇంకేం చేస్తామని చెప్పేసి దిత్వా తుఫాన్ తర్వాత కొంచెం రిలీఫ్ ఇచ్చింది కదా వెదరు, ఇచ్చిన తర్వాత కోతలు అయితే స్టార్ట్ చేసామన్నమాట. చూసారా ఎంత వాటర్లో కోత కోయడం అసలు చాలా కష్టం అండి. అసలు ఆ కష్టం భరించిన వాడికే తెలుస్తుంది ఎంత కష్టం అనేది. కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, దానికి తోడు
ఈ చేను పక్కకి మోసుకొని రావాలి. ఇంకా నేనైతే ఇక్కడ చివరైతే మా వాళ్ళు కోస్తున్నారు. ఇప్పుడు ఇది ఇలా కోయాలన్నమాట. మేము ఆల్రెడీ సగం మంది కోసేశారు. మాది ఇంకా కంప్లీట్ అవ్వలేదని చెప్పేసి వదిలేస్తే తుఫాన్లు వచ్చాయన్నమాట. తుఫాన్లు వచ్చి ఇలా చేసాయి. చాలా కష్టమండి బాబు. పోనీలే ఏదో ఒకలాగా. అసలు ఈ ఇయర్ అయితే దిత్వా తుఫాన్ ఒక త్రీ ఫోర్ డేస్ కానీ ఉండుంటే అట్లీస్ట్ ఈ కోతలు కూడా మాకు జరిగేవి కాదు, మొత్తం పోయి ఉండేది పంట అంతా పోయింది, ఇంకా పోతుంది అని అయితే హోప్స్ అయితే వదిలేసాము. బట్ జస్ట్ ఇలా పడేసి వెళ్ళిపోయింది అంతే. తర్వాత ఇంకా ఈ పడిన తర్వాత ఇంకో టూ డేస్ వర్షాలు వచ్చాయంటే కంప్లీట్గా నీటిలో మునిగిపోతుంది, ఇంకా పంట అయితే ఇంటికి తీసుకొచ్చే అవకాశమే ఉండదు. బట్ వర్షం వచ్చి ఇలా పడిపోయిన తర్వాత ఇంకా వర్షం రాలేదు, పోయిందనమాట. సో కోతలు స్టార్ట్ చేసాము. ఇంకా కోత రోజు మార్నింగ్ అయితే నేనైతే ఫోర్కి లేచాను. ఫోర్కి లేచి నా డే ఇప్పుడు టీతో స్టార్ట్ అవుతుందండి. నాకు టీ అంటే చాలా ఇష్టం నిజంగా. సో చిన్నప్పటి నుండి అలవాటు అయిపోయింది అనమాట అలాగా. ఇంకా బర్డ్ సౌండ్స్తో స్టార్ట్ అవుతుంది టీతో పాటు వెదరు. మాది పల్లెటూరు కాబట్టి బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ లేవగానే బయట వెదర్ బాగుంటుందన్నమాట. సో నేచర్లో హ్యాపీగా ఉండొచ్చు. అలా నేచర్లో బతకాలన్న అదృష్టం ఉండాలండి. ఏదో పల్లెటూరులో ఉన్నాం అన్న ఫీల్ లేకుండా, అబ్బా పల్లెటూరులో ఉన్నాం అన్న ఫీల్ అయితే బాగుంటుంది కదా. సో ఇది వచ్చి ఇంకా నేనైతే ఇంటి దగ్గర వంటలు అవి చేసేసాను అనమాట. ఈ పంట మేము చేను కోసిన రోజు, అలాగే ఉడుపు ఉడిసిన రోజు, నాట్లు వేసిన రోజు భోజనాలు అవి పొలంలోనే తింటామన్నమాట. బట్ ఆ ఫీల్ అయితే చాలా బాగుంటుందండి. మనం పండించుకునే చోట కూర్చొని తినడం నాకైతే చాలా ఇష్టం. మరి అందరికీ ఏమో నాకు తెలియదు కానీ నాకైతే చాలా ఇష్టం. హ్యాపీగా మనం పండించుకునే చోట కూర్చొని నేచర్లో కూర్చొని భోజనం చేయడం. ఇంట్లో నాలుగు గోడల మధ్య రోజు చేస్తుంటాం కదా, బట్ నేచర్లో కూర్చొని భోజనం చేయడం బాగుంటుంది. చూసారా, ఈ వాటర్లోంచి అయితే చేను కోసి తీసుకొస్తున్నాము. టీ చేసి తీసుకొచ్చాను అనమాట. నేను పదకొండు గంటలకి టీ చేసి తీసుకొచ్చాను. వంట చేసేసి టీ పెట్టేసి పట్టుకొని వచ్చాను. టీ ఇచ్చేసి వెళ్ళొచ్చు కదా అని పాపని ఇంట్లో వదిలేసి వచ్చాను. టీ ఇచ్చేసిన తర్వాత జస్ట్ కోద్దాం కదా అని చెప్పేసి దిగాను. ఈ ఈలోపే పాప ఏడుస్తుందని ఫోన్ వచ్చింది, ఇంకా వెళ్ళిపోయాను నేను. చూస్తున్నారు కదా ఎలా దిగబడిపోతుందో, ఆల్మోస్ట్ మన ముడుకుల వరకు దిగిపోతుంది. ఇలా మడి మొత్తం కోత అయ్యే వరకు కాలు బురదలో ముంచాలి, లాగాలి, మళ్ళీ చేను కొయ్యాలి, ఒడ్డుకు తీసుకెళ్ళి. చూసారా వాటర్ ఎలా కారుతుందో. ఈ వాటర్ అంతా ఎండితేనే కానీ ఈ చేను దేనికి పనికిరాదనమాట. సో ఇలా ఎంత కష్టం అండి బాబు అసలైతే మా వాళ్ళకి కానీ చాలా కష్టమైపోయింది ఈసారి కోత అయితే. నార్మల్గా అయితే ఎక్కడ కోసింది అక్కడ వదిలేసేవాళ్ళము, ఈ వాటర్ అది ఉండేది కాదు.
ఎక్కడ కోస్తుంది అక్కడ వదిలేస్తే ఇంకా పెద్ద కష్టం ఉండదు కదా. అలా కట్ చేసేసి పడిచేయడం. ఎప్పుడైతే కట్ చేయాలి, ఒడ్డుకొని తీసుకురావాలి, ఒడ్డు మీద వేయాలి, మళ్ళీ కట్ చేయడానికి వెళ్ళాలి. ఇలా మొత్తం మడంతా తిరగాలన్నమాట. సో కోత కోయడానికి ఈసారి ఎవరు మనుషులు కూడా ఎవరు దొరకలేదనమాట. అందరూ ఒకేసారి కోతలు మా పైన చూసారా, అందరివి కోతలు అయిపోయి ఇలా కుప్పలు పెట్టేశారు. నెక్స్ట్ ప్రాసెస్ మాది ఇదే అనమాట. చేను మొత్తం ఎండిన తర్వాత అలా కుప్ప వేసేయాలి. సో అంత కష్టపడుతున్నారు మా వాళ్ళు అక్కడ. సో వాళ్ళ కోసం నేనైతే భోజనాలు ఏం ప్రిపేర్ చేశానో చూపిస్తాను రండి. రైస్, అలాగే ఇది వచ్చి ఆలు ఫ్రై చేస్తాను. యాక్చువల్గా అయితే నాన్ వెజ్ వండుతాము, నాన్ వెజ్ కూడా వండాను, బట్ తినేవాళ్ళు ఎక్కువ లేరనమాట. ఈరోజు పూజలు చేసేవాళ్ళు ఉన్నారు, సో తినలేదు. అందుకని కొంచెం చికెన్ మా కోసం చేశాను. అండ్ సాంబారు, అప్పడాలు అప్పడాలు అనమాట. ఇంక ఇవన్నీ అయితే ఇందులో పెట్టేసుకొని నేను తీసుకెళ్ళిపోతాను పొలంలోకి. పొలంలో భోంచేస్తామని చెప్పాను కదా. తినడానికి ప్లేట్స్ అన్నీ బాక్సుల్లో వేసేసాను ముందే. గ్లాసెస్ వాటర్ తాగడానికి, ఇంకా స్పూన్స్ సర్వ్ చేయడానికి, వడ్డించడానికి స్పూన్స్, ఇంకా అక్కడ కావాల్సినవన్నీ తీసుకొని వెళ్ళిపోయి అక్కడే తింటామన్నమాట. అప్పడాలు ఇంకా నేనైతే అప్పడాలు వేపేసి కవర్లో కట్టేశాను. మళ్ళీ దానికి ఇంకో బేషన్ ఎందుకులే అని చెప్పేసి కవర్లో కట్టేస్తే గాలి వెళ్ళకుండా ఉంటుంది కదా అని కవర్లో కట్టేశాను. ఇంకా వాటర్ కూడా పట్టుకొని ఇంక ఇవన్నీ పట్టుకొని నేనైతే పొలానికి వెళ్తున్నాను. వన్కి అలా వెళ్ళాను అనమాట. వన్కి లంచ్ తీసుకెళ్ళాను వాళ్ళకి. ఇంకా అందరికీ అయితే వడ్డించేసాను. అందరూ తిన్నాక నేను తిందామని చెప్పేసి తినలేదు. లాస్ట్లో అయితే నేను కూడా వడ్డించుకొని తింటున్నాను ఇక్కడ. చూడండి, నేచర్లో కూర్చొని భోజనం చేస్తుంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి, బాగుంటుంది అసలు. బురద చీ ఏంటి అని ఫీల్ అవ్వకుండా అబ్బా మనం ఫీల్ అయ్యే విధానంలోనే ఉంటుంది ఏదైనా బాగుంటుంది. ఇక్కడ ఇదే నేల మీద పండే తిండి తింటున్నాం కదా, అదే నేల మీద కూర్చొని తినడానికి ఏముంది, బాగుంటుంది కదండి. సో అది ఆల్మోస్ట్ నేను పట్టుకెళ్ళిన డిషెస్ అన్నీ ఖాళీ అయిపోయాయి. అంత కష్టపడిన వాళ్ళకి నేనైతే ఇష్టంగానే వండాను, మరి వాళ్ళకి ఎలా అనిపించిందో నేను అడగలేదు. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత నేను కూడా కోయడం స్టార్ట్ చేశానండి. పాపని ఇంట్లో వదిలేసాను, వేరే వాళ్ళకి ఇచ్చుకోవడం అని చెప్పేసి వచ్చేసాను, మా మామయ్యని చూడమని. నేనైతే కోస్తున్నాను ఇక్కడ. చూడండి, వేరే నారిలాగా బురదలో అయితే కోయడం చాలా పెద్ద మల్టీ టాస్కింగ్ అయిపోయింది ఈరోజు. అసలు కొయ్యాలి, ఒడ్డుకు తీసుకురావాలి, ఆరబెట్టాలి, అసలు మల్టీ టాస్కింగ్ మామూలు మల్టీ టాస్కింగ్ కాదండి బాబు. ఈ మల్టీ టాస్కింగ్ కన్నా దీనికి ఇంకో పేరు ఏదైనా పెట్టాలి. ఇక్కడ మేము కోస్తుంటే మా మరిది గారు, మా ఆయన గారు పక్కకు తీసుకొచ్చి ఆరబెడుతున్నారనమాట. అవి మా మడిలో వేయడానికి అవ్వదు కదా, సో కొంచెం పై మడిలో ఆరిపోయాయి అనమాట, అందులో ఆరబెడుతున్నారు.
అసలు ఇంత కష్టం ఉండేది కాదు. ఎక్కడివక్కడ కోసేసి ఒక టూ త్రీ డేస్ వదిలేస్తే ఎండ కాసేది. టైంకి జరగాల్సినవి జరిగేవి. ఒకప్పుడైతే ఎండ కాయాల్సినప్పుడు ఎండ కాసేది, వర్షాలు వచ్చేటప్పుడు వర్షాలు వచ్చేవి, చలికాలంలో చలి వేసేది. ఇప్పుడు అన్నీ తారుమారు అయిపోయాయి. టెక్నాలజీ పెరిగి రెండు రోజుల్లో తుఫాను వస్తుందని తెలిసినా మనం ఏం చేయగలం? పొలం పైన ఉన్న పంటని మనం చేసేది ఏమీ లేదు కదా. ఉంటే ఉంటుంది, పోతే పోతుంది, అంతే తప్ప మనం ఏం చేయలేము. సో అలాగే జరిగిందనమాట. అట్లీస్ట్ ఇది కూడా చేతికి రాదేమో అనుకున్నాము, ఎందుకంటే ఆల్రెడీ ఆల్మోస్ట్ నేల మీద పడిపోయింది కదా. ఇంకా ఇంకో టూ డేస్ వర్షాలు వచ్చాయంటే ఇంకా పంట చేతికి రాదు అనుకున్నాము. ఒక త్రీ మంత్స్ కష్టపడ్డాం అనుకో, ఇయర్ మొత్తం మాకు తినడానికి, మేము పెద్ద రైతులమేం కాదు, ఓన్లీ మేము తినడానికి పండించుకుంటాం అంతే. బట్ ఇయర్ మొత్తం రైస్కి అయితే ఇబ్బంది లేకుండా పండించుకుంటాం. మిగతా కాయగూరలు అవి ఎలాగో కొనుక్కొని తెచ్చుకుంటాం కానీ బట్ రైస్ పండించుకుంటాం. కాయగూరలు పండించడానికి మాకు ఇక్కడ ఎలాంటి బోర్ ఫెసిలిటీ లేదనమాట. సో అందువల్ల ఇంకా త్రీ అయ్యేసరికి ఇది కూడా కంప్లీట్ చేసేసామన్నమాట. చూస్తారు కదా, సూర్యుడు
టైం మూడు అయింది.
మూడు.
ఆ చివరికి వెళ్ళిపోయాడు అనమాట. ఒకప్పుడైతే సూర్యుడిని చూసి టైము క్యాలిక్యులేట్ చేసేవాళ్ళు. సో పనులు అవి అలాగే స్టార్ట్ చేసుకునేవాళ్ళు.
మేకేశ్వర్ పని చేయి పని చేయి.
ఇప్పుడైతే టైం తెలుసుకున్నాం.
అసలు ఈ అబ్బాయిని పనికెట్టుకున్నాం కానీ పని చేయట్లేదు.
కానీ ఒకప్పుడైతే ఋతువులను బట్టి, అలాగే సూర్యుడు చంద్రుడు వీళ్ళని బట్టే టైం తెలుసుకునేవారు కదా. సో సూర్యుడు అక్కడికి వెళ్ళాడనమాట. ఈ మడి కంప్లీట్ అయ్యేసరికి త్రీ అయ్యింది కరెక్ట్గా. అప్పుడు టైం చూశాను నేను. త్రీ అయ్యేసరికి ఈ బురద ఉన్నది చూసారా, మొత్తం క్లియర్ అయిపోయింది. బట్ మేము కోసేసాం కానీ మా వాళ్ళు చూసారా ఎంత కష్టపడుతున్నారో దానిలోంచి తీసుకొచ్చి వేయడానికి.
చూడండి, కాళ్ళు లాక్కోలేకపోతున్నాడు.
అలా దిగబడిపోతుంది. వాళ్ళది అయితే ఆరబెట్టుకుంటున్నారనమాట. ఇక్కడికి తీసుకొచ్చి ఒకళ్ళు వేస్తే ఇంకొకరు ఇక్కడి నుంచి వేరే దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని ఆరబెట్టాలి. సో ఇంకా ఇక్కడ ఇది బురదగా ఉన్నది అయిపోయింది. ఇంకొక దాంట్లో కూడా వేసాము వరి. అందులో అయితే పెద్ద వాటర్ లేదండి దేవుడి దయవల్ల. ఎందుకంటే అది కొంచెం ఇది కొంచెం పల్లంలో ఉందన్నమాట. డౌన్లో ఉండడం వల్ల దీనికి వాటర్ ఎక్కువ వచ్చేసింది. అది కొంచెం హైట్లో ఉండడం వల్ల వాటర్ అయితే లేదు. సో అదైతే కొయ్యాలి ఇప్పుడు త్రీ ఆఫ్టర్ త్రీ. ఇంకా త్రీ తర్వాత నేనైతే ఇంటికి వెళ్ళి టీ తీసుకొచ్చాను అందరికీ, పనిచేసే వాళ్ళకి. మా హస్బెండ్కి చేసి చెప్తున్నాను అనమాట. ఇలా నేచర్లో కూర్చొని టీ తాగడం, భోజనం చేయడం బాగుంటుందండి. తర్వాత టీ తాగేసిన తర్వాత ఇంక ఇది కూడా కోసేస్తే మాకు ఇంకా కోత అయిపోయినట్టే. నెక్స్ట్ కుప్పలు పెట్టాలన్నమాట. ఈ కోసిందంతా పూర్తిగా ఆరబెట్టుకోవాలి. పూర్తిగా ఆరిపోయిన తర్వాత కుప్ప పెట్టేసి, కుప్ప పెట్టిన తర్వాత ఒక Ten days or fifteen days అలా వదిలేసే వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత కుప్పను ఊడ్చుకోవాలి. నూర్చిన తర్వాత గింజలు గడ్డి సెపరేట్ చేసుకొని గడ్డి పశువులకి వేసుకుంటాం, గింజలు మేము తీసుకుంటాం అనమాట. సో ఆ వీడియో నెక్స్ట్ వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ చేయండి. సో నేను ఆ వీడియో గింజల్ని గడ్డిని ఎలా సెపరేట్ చేస్తాం, మేము ఎలా చేస్తాం అనేది వీడియో చూపిస్తాను, వీడియోలో మీకు చూపిస్తాను. సో అదండి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడంతో పాటు కమెంట్ కూడా చేయండి ఎలా ఉందో. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్ అందరికీ.